హాయ్ అండి, హలో, నమస్తే. ఈరోజు మనం bobbara pappu vadalu క్రిస్పీగా సూపర్ టేస్ట్గా రావాలంటే నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి. ముందుగా బొబ్బరి పప్పును మూడు గంటలు నానబెట్టుకుని శుభ్రంగా కడిగి ఒక జల్లెడలో వడకట్టుకోవాలి. తర్వాత దానిని గ్రైండర్లో వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. అలా రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ పిండిలో మనం మినపగారెలు వేసుకుంటాం కదండి, ఆ మినప్పప్పు పిండిని కొంచెం కలిపితే మరింత టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. ఈలోగా మనం గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ చేద్దాం. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం రుబ్బు పెట్టుకున్న పిండిలో పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు మిక్సీ జార్లో వేసుకుని కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, కొత్తిమీర అన్నీ పిండిలో బాగా కలిసేలా కలుపుకుని హీట్ అయిన ఆయిల్లో చిన్న చిన్న వడలుగా వేసుకుని రెండు వైపులా దోరగా వేగనివ్వాలి. అలా దోరగా వేగిన వడలు తీసుకుని ప్లేట్లో సర్వ్ చేయడమే. ఎంతో టేస్టీ అండ్ crispy vadalu రెడీ. ఈ వడలకి చట్నీ లేకపోయినా ఇలా ఉత్తివి తినేసినా చాలా రుచిగా టేస్టీగా ఉంటాయి. అంతే. Thank you.